టీడీపీ కార్యకర్తలు పోలీసుల మధ్య వాగ్వాదం. తోపులాట. టీడీపీ నేత కోడెల శివరాం పాదయాత్రను అడ్డుకున్న పోలీసులు. Rajupalem నుండి దేవరంపాడు వరకు కోడెల శివరాం పాదయాత్ర. కొండమోడు పేరేచర్ల రోడ్ల విస్తరణ చేపట్టాలని డిమాండ్. కోడెల శివరాంను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలింపు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్తా విశేషాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.